హలో అండి, నేను మీ రేష్మ. సండే నైట్ నేను మీల్కి ఏం ప్రిపరేషన్ చేశానంటే, సామగడ్డలు ఉంటాయి కదా, అవి నానబెట్టేసాను. సో that ఇప్పుడు మార్నింగ్ మనము డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేయచ్చు, కుక్కర్ పెట్టాల్సిన పని లేదు. కుక్కర్ వాడకం మనకి ఎంత వీలైతే అంతవరకు తగ్గించుకుంటే ఫుడ్ వాల్యూస్ అంతా మనకి ఫుల్గా అందుతాయి. కాబట్టి దేనికైనా దానికి ఇవ్వాల్సిన టైం ఇచ్చి మంచిగా నానబెట్టి డైరెక్ట్గా మనం స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చు. తర్వాత నిన్న సండేకి పాయసంలో ఐస్ క్రీమ్లు తినేసి పాల జోలికి ఎవరు వెళ్ళలేదు. ఎక్కువ మిగిలిపోయేసరికి మొత్తంగా నేను పెరుగు వేసేసాను. పెరుగైనా మా ఇంట్లో ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఇవాళ నేను ఒక పెద్ద సాహసానికి పాల్పడుతున్నాను. అదే మన బత్తాయి జ్యూసు. దీన్ని చేయడానికి మినిమం 30 to 40 minutes hard వర్క్తో పాటు ఓపికతో పాటు ఈ బత్తాయిలు తక్కువ రేట్లో కూడా దొరకాలి. కాబట్టి మనం సీజన్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. కేజీ 40 రూపీస్ అన్నారు, రీజనబుల్లే అనిపించి తీసుకున్నాను. ఇది పాప అయితే అస్సలు తాగదు, నాకు మా ఆయనకి మాత్రమే. నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మాక్సిమం అన్ని మంత్స్లోనూ ఇది వీక్లీ 3 to 4 times అయితే తీసుకున్నాను. Thanks to మా ఆయన. 20 kgs bag ఏదో ఉంటుంది కదా, అది 2 వీక్స్కి వన్స్ అలాగా తెచ్చేసేవారు. ఒక హాఫ్ లీటర్ పెద్ద జగ్ అంత ఉంటుంది. డ్యూటీకి వెళ్ళక ముందు నాకు కంపల్సరీ దాన్ని స్క్వీజ్ చేసి ఇచ్చేసి ఒక పెద్ద క్యారీ బాక్స్ నిండా పోమోగ్రానైట్స్ పెట్టేసి రిటర్న్ వచ్చేంత వరకు అది కంప్లీట్ అయిపోవాలి అంటారు. అందుకేనేమో మా పాపకి ఇప్పుడు కూడా ఇమ్యూనిటీ చాలా మంచిగా ఉంటుంది. నేను చాలా ప్రౌడ్గా చెప్తాను. తనకి ఇప్పుడు 2 years 4 months అలా అవుతుంది. హాస్పిటల్ విజిట్స్ మ్యాక్సిమం ఫింగర్స్తో ఎంచుకోవచ్చు. ఒక 4 times 3 times వెళ్ళుంటాం, దానికి మించి అయితే వెళ్ళుండము. తనకి అంత ఈజీగా ఫీవర్ కానీ ఫ్లూ కానీ అటాక్ అవ్వదు. తనకు అటాక్ అయ్యిందంతా మోస్ట్లీ మోషన్సే వచ్చింది. అది ఎక్కడ పడితే అక్కడ చిన్న ఏజ్లో నోట్లో పెట్టేసుకోవడం, డస్ట్ అదంతా, లేదంటే ఇంకేమైనా నోట్లో పెట్టేసుకోవడం, మట్టి, దీనివల్ల మోషన్స్ వచ్చిందే. కానీ రిమైనింగ్ వైరల్ ఫీవర్స్ అంతా, వైరల్ కోల్డ్స్ కానీ తనకి ఎక్కువ వచ్చింది. మేమైతే అబ్జర్వ్ చేయలేదు. కాబట్టి మనం ఎలా ఉండాలన్నా మన చేతిలో ఉన్నదంతా మనం చేంజ్ చేసుకోగలిగిందంతా 99.99% ఫుడ్ ద్వారానే అవుతుంది. అది మన వల్లనే అవుతుంది, మనం చేసుకుంటేనే అవుతుంది, మనం స్టెప్ తీసుకుంటేనే, మనం ఆలోచించి ఇది చేసుకోవాలి, ఇది తీసుకోవాలి, ఇది కావాలి, ఇది తినాలి, కొన్ని ప్రియారిటీస్ మనమే కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మోస్ట్ ఆఫ్ the times ఇలాంటి క్యారెట్స్ అలాంటివి మనం గ్రేట్ చేసేసామంటే తాలింపులోనే మంచిగా వేపేస్తూ ఉంటాము. సో నేను ఇలా కొద్దిగా పెద్దగా క్యూబ్స్లా కట్ చేసుకున్నప్పుడు మా అమ్మ వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో చేసిందంతా దీన్ని బాయిల్ చేసి వాటర్ని వంపేయడమే. అది ఎంతవరకు న్యూట్రిషనల్ వాల్యూస్ని లాస్ అవుతుందో మనకు తెలుసు కదా. కాబట్టి ఇలా స్టీమ్ చేసుకున్నామంటే మ్యాక్సిమం స్టీమ్తో లైట్గా కుక్ అయితే సరిపోతుంది. ఓవర్ కుక్ చేయాల్సిన అవసరం లేదు కదా వెజిటేబుల్స్. అందువల్ల నేను ఇడ్లీ కుక్కర్లోనే దాన్ని స్టీమ్ చేసేస్తాను. ఇవాళ రైసు, శామగడ్డల కారం పులుసు అండ్ కొబ్బరి వేసిన క్యారెట్ ఫ్రై ఇదైతే లంచ్ బాక్స్కి రెడీ చేశాను. అలానే యాపిల్ బేర్ ఉంటుంది కదా, అది కట్ చేసి ఇచ్చేసాను మా ఆయన లంచ్ బాక్స్కి అయితే. నాకు ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో రైన్ లిల్లీస్ పెంచుకోవాలనేసి ఒక ఆశ ఉన్నింది. నాకు మ్యారేజ్ అయ్యి ఈ తిరుపతికి ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యాకే తెలుసు ఇలాంటి ఫ్లవర్స్ ఒకటి ఉంటాయి అనేసి. మా సైడ్ నేను ఎప్పుడు అసలు చూసిందే లేదు. చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం నా గార్డెన్లో రైన్ లిల్లీస్ రావడం. అది వైట్ కలర్, ఇంకొకటి అటు సైడ్ ఒకటే ఉంది కదా, అది ఆరెంజ్ కలర్. 3 కలర్స్ తీసుకొస్తే దీంట్లో మాత్రమే ఎక్కువ ఫ్లవర్స్ వస్తుంది. సీడ్ ద్వారా పెంచుకుంటే దాదాపు 2-3 ఇయర్స్ పడుతుందంట ఆ చెట్టు మెచ్యూర్ అయ్యి ఫ్లవర్స్ రావడానికి. బల్బ్స్ రూపంలో అంటే సామగడ్డల్లానే ఉంటుంది సేమ్.
అలా మనం నాటుకున్నామంటే ఈజీగా ఫ్లవర్స్ వస్తుంది. అండ్ ఈ ఫ్లవర్స్ నేమ్ అయితే నాకు తెలియదు, కానీ ప్రతిరోజు ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక బంచ్ లాగా ఒక పెద్ద ఒక చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నీ కలిసి ఒక మంచి ఫ్లవర్ లాగా పూస్తూ ఉంటుంది రోజు. అండ్ నేను మార్నింగ్ 10కి బత్తాయి జ్యూస్ నాకని మార్నింగ్ చేసి పెట్టుకున్నాను కదా ఎర్లీ మార్నింగ్, అది మార్నింగ్ 10కి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేస్తున్నాను. అండ్ అలానే 11కి ఆ టైంలో ఏమైనా లైట్గా టిఫిన్ తీసుకుంటూ ఉంటాను. నేను వీడియో పోస్ట్ చేసి ఆల్మోస్ట్ 7 డేస్ 8 డేస్ కూడా అయిపోతూ ఉంది. చాలా గందరగోళం అయితే ఇంట్లో జరుగుతూ ఉంది. నేను ఊహించినవన్నీ నాకు నా లైఫ్లో అలా జరుగుతూ వస్తూ ఉంది. అదేంటేంటో అనేసి నేను ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. సో దానివల్ల ఇంకా పైన వీడియోస్ కూడా ఇర్రెగ్యులర్గా రావచ్చు, నేనేం చేయలేను. చాలా ప్లాన్డ్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంతా నేను ప్లాన్ చేసుకొని ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేశాను. ఒక్కరోజు కూడా మిస్ కాకూడదు అంటే నేను ఇదేంటంటే రెగ్యులర్గా ఉండాలి అంటే నాకు కన్సిస్టెన్సీ పెరుగుతుంది, నాకు పర్సనల్ లైఫ్లో చాలా వాల్యూ పెరుగుతుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సిరీస్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఒక 5 డేస్కి మళ్ళీ ఇంత 1 వీక్ బ్రేక్ పడింది. సో నా వల్ల అయినంత వరకు వీడియో షూట్ చేసినా షూట్ చేయకపోయినా నేను ఫాలో చేసేకైతే ట్రై చేస్తున్నాను, కానీ మోస్ట్ ఆఫ్ the days చేయలేకపోతున్నాను. నాకు టైఫాయిడ్ హెల్త్ ప్రాబ్లమ్ వచ్చింది, టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు ఊహించలేదు నేను జాబ్ చేస్తాను అనేసి. నాకు ఫ్యామిలీయే సర్వస్వం అనుకొని చేసుకుంటూ ఉన్నాను. కానీ ఏదో ఒక ట్రై ఇద్దాం, ట్రైల్ వేద్దాం అనేసి అప్పుడప్పుడు అక్కడక్కడ అప్లై చేస్తూ ఉంటాను నాకు తోచినప్పుడంతా. అలా అప్లై చేస్తూ ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే నేను ఒక ఆన్లైన్లోనే ఒక ఎగ్జామ్ రాశాను, అమెజాన్లో అప్లై చేసి జాబ్కి. దాంట్లో ఎగ్జామ్ రాశాను, క్లియర్ అయింది అనేసి వచ్చింది. కానీ మా ప్రజెంట్ అయితే మాకు రిక్వైర్మెంట్ లేదు, ఫర్దర్గా మీ ప్రొఫైల్ మేము మూవ్ ఫార్వర్డ్ చేయలేము అని చెప్పి మెయిల్ వచ్చింది. అంతటితో ఇంక అంతేలే, ఇంకా నేను వదిలేసాను, లైట్ తీసుకున్నాను. పెద్దగా నాకు ఒక స్ట్రాంగ్ దాంట్లో అయితే కన్సిస్టెంట్గా నేనైతే ప్రయత్నించలేదు కాబట్టి చాలా లైట్ తీసుకున్నాను, ఏదో ట్రయల్ చేసామన్నట్లు. అన్ఫార్చునేట్ అని కాదు, అనుకోకుండా ఒక ఆల్మోస్ట్ 3.5 మంత్ అయిపోయింది నేను ఎగ్జామ్ రాసి కూడా. ఇప్పుడు రీసెంట్గా నాకు మెయిల్ వచ్చింది హెచ్ఆర్ నుంచి, హెచ్ఆర్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి అండ్ జాబ్కి అని చెప్పేసి. నేను ఒక 3 డేస్గా డే అండ్ ఆఫ్టర్నూన్ 12కి లాగిన్ అయ్యి నైట్ 9 వరకు ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి. ఒక్కొక్కరిని హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్కి పిలుస్తున్నారు. ఫస్ట్ 2 డేస్ అయితే నాకు ఎలాంటి నా నేమ్ అయితే పిలవలేదు, కానీ నేను జస్ట్ అలా స్టిల్ వెయిట్ చేస్తూనే ఉన్నాను. పాపని పక్కింట్లో ఇచ్చేసి వాళ్ళు పాపం చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. నేను అంత ఫుల్ డే అలా కాల్లో ఉన్నా కూడా ఎప్పుడు మన నేమ్ పిలుస్తారో తెలియదు. రెడీ అయ్యి ప్రజెంటబుల్గా హెచ్ఆర్కి లైవ్ కాల్ కనిపించేలాగా పిచ్చి పిచ్చిగా ఎక్కడంటే అక్కడ ఉండడానికి కుదరదు కదా, ఇంట్లోపలే మంచి లైటింగ్ పొజిషన్ చూసుకుని అక్కడే అలానే ఐడియల్గా కూర్చుండేదాన్ని. అలా ఏం వర్క్ చేయకుండా మన నేమ్ కోసం వెయిట్ చేస్తూ ఉండడము ఎంత కష్టం అని అర్థమైంది నాకు ఆ రోజే.
తర్వాత ఒక థర్డ్ డేకి ఇంకొక 5 మెంబర్స్ లెఫ్ట్ ఉన్నారు అంటే అప్పుడు ఆ 5 మెంబర్స్లో నేను ఉన్నాను. సో నన్ను మా 5 మెంబర్స్కి ఒక జీడీ లాగా కండక్ట్ చేసి దాంతో ఫిల్టర్ చేసి ఒక ఇద్దరిని సెలెక్ట్ చేశారు, నన్ను ఇంకో అబ్బాయిని. సో ఓవరాల్గా 80 మెంబర్స్లో కొంతమందిని సెలెక్ట్ చేశారు. సో మాకంతా ఇప్పుడు 1-on-1 interviews అన్నీ అయిపోయి డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ అని చెప్పేసి ఇంటికే సిస్టమ్ పంపిస్తారు, వైఫై అలవెన్సెస్, ఇంకా ఏదేదో జరుగుతుంది. రోజు మెయిల్స్ వస్తూనే ఉన్నాయి జాబ్ రిగార్డింగ్, అంటే దాని గురించి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమని, ఈ ఆధార్ సబ్మిట్ చేయమని, ఇంకా మాకు లొకేషన్ని పిన్ చేయమని చెప్పేసి చాలా వాళ్ళకి చాలా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్స్ అనేసి చాలా జరుగుతూ ఉన్నాయి. నేను అసలు షాక్లోనే ఉన్నాను ఇంకా కూడా. సో అందువల్ల మెయిన్గా వీడియో డిలే అయ్యింది. కంపల్సరీ నేను దీనికి ఫుల్ డీటెయిల్స్తో ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. రెగ్యులర్గా ఇంక మీద పోస్ట్ చేసే ట్రై చేస్తూ ఉంటాను పాసిబిలిటీని చూసుకొని. That's about today's video. Bye అండి.